కొంచెం అనుకున్నాను.
కష్టపడి చేసేది మీరు.
రండి సార్, ఏ గారు రండి.
రండి
సార్ చేయి పెట్టండి సార్, బాబు గారు కొంచెం చేయి పట్టుకోండి.
రండి ఏ గారు రండి. రండి సార్, మీరు కష్టపడ్డందుకు ఏం బాబు నిద్ర లేకుండా చేస్తారు కాబట్టి.
రండి. అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత భారీ సన్మానాలు ఉంటాయి.
ఇదిగోండి సార్, మీరే అదే అందరికీ. వెంకట సార్ ఏంటి ఏంటి మన
ప్రెస్ మీట్ అండి ఇక్కడ దాని ముందు అందరూ ఒక
వస్తా. ఇంకో ఏ గారికి
రైట్.
ఇవ్వండి.
అధికారులు వారంలో 10 రోజులు అన్నారులే కానీ ఇప్పుడు 20 రోజులు అయింది సార్. ఇది
మరి ఇట్లా ఎంత తొందరగా ఇవ్వగలుగుతారు? తొందరగా ఎంత మీకు కూడా తెలుసు, ఎంత అంత స్పీడ్గా వెళ్తే
కాదు సార్, ఇది కాదు సార్, ఇది ఇప్పట్లో కాదు. చూడటానికి వచ్చి నిరాశగా ఇంటికి వెళ్ళిపోతున్నాం రైతులు.
అంతే. ఇవాళ ఒకవేళ వదిలినా ఇప్పుడు ఈ పంట దెబ్బతిన్న పైర్లు కానీ గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది, బాధ లేదు. నీ పొలం ఒకవేళ 3 ఎకరాలు ఎండిపోయింది అనుకో, ఎకరానికి ఎంత అని రేటు కట్టిస్తారు, నీకు బాధ లేదు. కానీ తొందరపడి ఇది చేసే మీ రైతులు, మీ ఊరు రైతులందరూ దరఖాస్తు రాసుకుని తీసుకురండి.
బతుకుతారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి దీనికి ఏర్పాటు చేస్తాను. సర్పంచ్ గారు వాళ్ళందరూ రమ్మను, సర్పంచ్ గారు వాళ్ళందరూ రమ్మను, దరఖాస్తు ఒకటి తీసుకుని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో ఫోన్లో మాట్లాడి ఎంత చేపించి ఏర్పాటు చేస్తాను.
వచ్చినప్పుడు
పొలాలు దెబ్బతింటుంది. ఇది అయినట్టు అయినట్టు సాగర్ కాలువ గండిపడిన ప్రదేశంలో పరిశీలించడానికి ఇక్కడికి రావడం జరిగింది. పనులు జరగట్లేదు, ప్రతిపక్షం ఎమ్మెల్యే పనులు జరగట్లేదు, హెలికాప్టర్లో వచ్చి తిరిగిపోయారు, రైతులు కూడా పట్టించుకుంటలేదు అని చెప్పి విమర్శలు చేస్తూ పేపర్లో రోజు ఇవ్వడం జరుగుతుంది. ఆయనకు ఒకటే సమాధానం మేము చెప్తున్నాం, ఎందుకంటే ఇది చిన్న మురికి కాలువ కాదు, లేకపోతే పిల్ల కాలువ కాదు. దీన్ని గండిపోయాలంటే మరి అందరు వర్కర్లు ఉండాలి, మిషనరీ ఉండాలి, అన్నీ ఉండాలి, మట్టి దొరకాలి. తీసుకొచ్చి యుద్ధ ప్రాతిపదిక మీద పగలు రేత్రి కూడా చేస్తున్నారని చెప్పి ఏఈ గారు, జేఈ గారు, క్వాలిటీ ఏఈ గారు కూడా చెప్పడం జరిగింది. మరి ఆయన కళ్ళు లేని కబోదిలాగా మాట్లాడుతుండు మల్లయ్య గారు. మరి ఆయన విమర్శించడం తేలిక, ఆయన ఉండి పోయిపోమనండి, ఇక్కడ వద్దని లేదుగా, మేము పగలు రేత్రి ఇక్కడే ఉండమానండి, పెట్టుకుని ఆయనకే పేరు తక్కువగా ఏదో మంత్రిని విమర్శించాలి. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఆయన పద్ధతుల్ని. ఏదో రోజు రావడం, ఎవరో ఉనికి కోల్పోతున్నాం అని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చి రెండు నలుగురు నెంబడి పెట్టుకొచ్చి కాలువలో దిగి పొలాలు చుట్టం, కాలువలు చూస్తున్నారు. పొలాలు ఎండితే సహజం, ఎట్లాంటి పెద్ద పాతిక మీద చేస్తున్నా పొలాలు ఎండే సహజం అది. మరి దానికి ప్రభుత్వం ఏం చేయలేదు, లేకపోతే మంత్రి ఏం చేయలేడు, ఎమ్మెల్యే ఏం చేయలేడు. మరి చేసే పని తెలుస్తుంది. హెలికాప్టర్లు వచ్చి పొలాలన్నీ చూసుకుని వెళ్ళటం, మరి అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వడం, రెండు కాళ్ళు ఇక్కడ కూడా కార్లగూడెం దగ్గర కూడా కాలువ తెగిన దానికి యుద్ధ ప్రాతిపదిక మీద అక్కడ కూడా పైపులు వేసి యూటీ కింద మరి చేయడం జరుగుతుంది. ఇంకా ఎంత చేసినా జేఈ గారిని అనేది అంటే ఇంకా 3 రోజుల్లో మేము పని పూర్తి చేయగలుగుతామండి అని చెబుతున్నారు. 3 రోజులు కాదు, ఇంకా వారం పట్టినా స్టాండర్డ్గా పనిచేయాల్సిన అవసరం ఉంది దీనికి. ఎందుకంటే మళ్ళా తెగినా ఈ మట్టి అంతా రైతుల పొలాల్లో పోయి పొలాలన్నీ కూడా ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి గట్టిగానే చేయాలి పని. జేఈ గారు కానీ ఏఈ గారు కానీ దీనికి సంబంధించిన ఇంజనీర్లు అందరూ కూడా ఒక రోజు ఆలస్యమైనా గట్టిగానే చేయండి. నష్టం వచ్చింది ఏదో నష్టం వచ్చింది, నష్టాన్ని ప్రభుత్వం ఏ విధంగా పూడ్చాలనేది ముఖ్యమంత్రి గారు ఆలోచించి ఆ నష్టపోయిన పొలాలన్నిటి కూడా నష్టపరిహారం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. మన మంత్రి గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. దానికోసం భయపడాల్సిన పని లేదు. ప్రతిపక్ష నాయకుడు చెప్పేది మనం ఉరుకులు పెట్టాల్సిన పని లేదు. ఆయన వాళ్ళు చేసిండు కోదాడ టౌన్లో 19 లక్షలు తీసుకుపోయి మరి రోడ్లు వేసిండు. రమ్మనండి ఒక తడ, నేను చూపిస్తే ఎంత క్వాలిటీగా వేసిండో నేను చెప్తాను. విమర్శించడం తేలిక, చేయటం కష్టం. ఇవన్నీ కూడా ఆలోచించుకుని ప్రతిపక్ష పార్టీగా ఆయన సపోర్ట్ చేసి ఇక్కడ అధికారులు కానీ వాళ్ళ కానీ మెప్పించి చేయాల్సిన అవసరం ఉంది. మరి ఏం తొందరపడి ఒక టిప్పరు రెండు టిప్పర్తో అయ్యే పని మాదు. ఇది అప్పుడు మనం నుంచుంది కూడా పెద్ద బంద్ ఏరియా అంట. మరి దీనికే వచ్చే మట్టి పట్టిందని అంటారు. మట్టి రావాలి, ఇది ఎక్కడ రామచంద్రపురం నుంచి రావాల్సి వస్తుంది, మట్టి కేశవపురం నుంచి రావాల్సి వస్తుంది. మరి 15, 20 టిప్పర్లు పెట్టి తోలటం జరుగుతుంది. మరి మళ్ళీ వచ్చే వెహికల్కి పోయే వెహికల్కి.